శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. పార్వతీ పరమేశ్వర అనుగ్రహంతో, మా గురువుగారి యొక్క కటాక్షంతో, నా తండ్రి ఆశీస్సులతో డిసెంబర్ మాసంలో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ డిసెంబర్లో అనూహ్యమైన మార్పులు ఏమైనా జరుగుతాయా, ఆర్థికంగా ఏమైనా ఇబ్బందులు తొలగి ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుందా, డిసెంబర్లో ఏదైనా ఉద్యోగం మారేటువంటి అవకాశాలు కానీ, ఉద్యోగంలోంచి మిమ్మల్ని తొలగించేటువంటి అవకాశం కానీ, అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించిన ఇబ్బందులు కానీ, ఇతర సంబంధాలను మీరు విడిచిపెట్టినటువంటి బంధాలు మళ్ళా తిరిగి పునరుద్ధీకరణ కానీ, విదేశాల్లో ఉన్న వారికి ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతోంది డిసెంబర్ నెలంతా కూడా, వారి వారి యొక్క ప్రతి కార్యక్రమంలోనూ దిగ్విజయంగా ముందుకు సాగాలంటే ఏ దేవతామూర్తిని, ఏ మంత్రాన్ని మనం పఠించుకోవాలి, ఎటువంటి కుంకుమని మనం ధరించాలి, వచ్చేటువంటి పెను ప్రమాదాల నుంచి బయటపడడానికి ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాలు డిసెంబర్ నెలలో ఏ విధంగా మనం ఉంటే కలిసి వస్తుంది, మన యొక్క ఆలోచన ధోరణి ఏ విధంగా ఉండాలి అనేటువంటి పూర్తి విషయాన్ని ద్వాదశ రాశుల వారందరికీ కూడా మేషం నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఈ డిసెంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం పరిశీలన చేసుకోవడం. ఈ యొక్క పరిశీలన అంతా కూడా కేవలము గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేయడం. ఈ గోచార రీత్యా చెప్పేటువంటి ఫలితాలు రమారమి 70% వరకు కూడా మ్యాచ్ అవుతాయి. మరి మిగిలిన 30% ఏమిటి గురువుగారు అంటే అది మీ కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఉంటుంది. వ్యక్తిగతంగా ఇవి గోచార రీత్యా కాబట్టి వ్యక్తిగతంగా మీకు మీ జాతకాన్ని తెలుసుకోవాలంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించడం, ఆ నెంబర్లో మీ యొక్క గోత్రము, పేరు, date of birth, place of birth, time of birth వీటిని మాకు పంపించడం.
చక్రాల్ని పరిశీలన చేసి దానికి తగు సమస్యకి పరిష్కారం చెప్పడం జరుగుతుంది. కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోతే మీ ఫోటోను వాడు పంపించడం, మేము అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పడం, దానివల్ల మేము మీ యొక్క జాతకాన్ని పూర్తిగా పరిశీలించి వివరించడం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు తెలియజేసేటువంటి డిసెంబర్ ఫలితాలన్నీ కూడా గోచార రీత్యా మాత్రమే చెప్పడం జరుగుతుంది. ధనుసు రాశి వారికి డిసెంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది అంటే, అనుకున్నటువంటి పనులు అనుకున్న సమయంలో పూర్తి చేస్తుంటారు, ఆనందదాయకంగా ఉంటుంది. కానీ చేతిలో రూపాయి నిలబడేటువంటి అవకాశం ఎక్కడా కనిపించడం లేదు. కానీ ఇంతకుముందు మీరు తెచ్చుకునే అప్పులు ఏవైతే ఉన్నాయో వారు మిమ్మల్ని ఇబ్బంది పెడతారు అని మీరు భావిస్తుంటారు. వారు మీకు కాస్త సమయాన్ని ఇస్తారు. దీనివల్ల అప్పులు బాగా కొంచెం తగ్గేటువంటి అవకాశం లభిస్తుంది తప్ప మెంటల్ ప్రెషర్ అనేటువంటిది ఈ నెలలో ధనుసు రాశి వారికి ఉండదు. మానసిక ఒత్తిడి మాత్రం ఎక్కువగా ఉంటుందని చెప్పచ్చు. సినీ, సంగీత, సాహిత్య, కళా పరిశ్రమల్లో ఉన్న వారికి కాస్త ఊరట లభిస్తుంది. మీ ప్రతిభను గుర్తిస్తూ ఉంటారు. ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకున్నట్లయితే కనుక అద్భుతంగా మీరు కలిసి వచ్చేటువంటి అవకాశం రానున్న రోజుల్లో ఏర్పడుతోంది. విద్యార్థులకి జ్ఞాపకశక్తి కొంచెం తగ్గుతుంది. అయినా కూడా ఇతర ఇతర రంగాల్లో మీరు అనుకున్న విధంగా మీ యొక్క ప్రతిభను ప్రదర్శించడం జరుగుతుంది. రాజకీయాల్లో ఉన్న వారికి అంతగా కలిసి రావడం లేదు. జనాల్లో ఆదరణ తగ్గుతుంది. పైగా మీరు సొంత గూటికి వెళ్ళడం లేదా పార్టీలు మారడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ధనుసు రాశి వారికి తాత ముత్తాతల నుంచి లభించేటువంటి స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో అవి ఈ నెలలో రావు. పైగా దానికి సంబంధిత ఇంకాస్త ధనాన్ని మనం ఖర్చు పెట్టాలి, ఈ కాగితం రావాలి అంటే ఇంత ధనం మీరు ఇవ్వాలి అని చెప్పి మీ దగ్గర ఉన్న ధనాన్ని తీసుకోవడం జరుగుతుంది. ప్రమాదాలు చాలా వరకు పొంచి ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. కడుపులో పేగులకు సంబంధించి కానీ అల్సర్స్ కానీ అనేటువంటివి ఏర్పడుతున్నాయి. ధనుసు రాశి వారు నిత్యము డాక్టర్ గారి పర్యవేక్షణలో ఉండడం చాలా మంచిది. ఆరోగ్యమైనటువంటి శ్రద్ధ అనేటువంటిది ఖచ్చితంగా తీసుకోండి. పైగా ఈ నెలలో మీరు తీసుకునేటువంటి ఆహార పదార్థాలు, ఆహార నియమాలు ఏవైతే ఉన్నాయో అవి రానున్న రోజుల్లో మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాయి. ఇక ధనుసు రాశి వారికి డిసెంబర్ నెలంతా కూడా ఆర్థికంగా అనేకమైన ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. ఆరోగ్యపరంలో ఈ ఇబ్బందులు అనేటువంటివి మిమ్మల్ని కృంగించేటువంటి అవకాశాలు ఏర్పడుతుంటాయి. మీరు పాత బంధాలు ఏవైతే ఉన్నాయో ఆ బంధాలు మళ్ళా తిరిగి రావడం, దానివల్ల మంచి జరగడం అనేది జరుగుతూ ఉంటుంది విడిపోయిన బంధాల వల్ల. ఇక ధనుసు రాశిలో ఉన్నటువంటి వారు రియల్ ఎస్టేట్లో కానీ, స్టాక్ మార్కెట్లో కానీ, భూ సంబంధిత వ్యవస్థల్లో కానీ ధనాన్ని వెచ్చించాలి అనుకుంటే కనుక పెట్టుబడులు అంతగా పనికిరావు. ఈ నెలలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా భూమికి సంబంధించి పెట్టుబడులు పెట్టడం అనవసరం.
అదేవిధంగా ధనుసు రాశి వారు వ్యాపారం ప్రారంభం చేయాలనుకుంటే కనుక ఈ 22వ తారీఖు నుంచి కాస్త కలిసి వచ్చేటువంటి అవకాశంగా చెప్పచ్చు. అది కూడా కూరగాయలకు సంబంధించి కానీ, ఆడవారికి సంబంధించి బ్యూటీ ప్రోడక్ట్స్ కానీ అద్భుతంగా మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. ధనుసు రాశి వారు ఈ నెలంతా కూడా మానసిక ఒత్తిడికి లోనవ్వడం, దీనివల్ల మీరు ఆలోచించే విధానం అనేటువంటిది తప్పులు తడకలుగా ఉండడం జరుగుతుంది. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఇద్దరు ముగ్గురిని మీ నిర్ణయం చెప్పి అది ఖచ్చితమా కాదా అనేటువంటి విషయంతో మీరు మీ నిర్ణయాన్ని తీసుకోండి. ఈ ధనుసు రాశి వారు విలువైనటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి చాలా తక్కువ ధరకు మీరు కొనుగోలు చేస్తారు. ఈ కొనుగోలు చేయడం వల్ల రానున్న రోజుల్లో ఇది మీకు కల్పతరువుగా పనిచేస్తూ ఉంటుంది. ఎవరైతే ప్రసవానికి ఉన్నారో వారి పుత్రికా సంతానాన్ని కలిగేటువంటి అవకాశం లభిస్తోంది. గర్భం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి అంతగా యోగంగా లేదు. ఈ నెల కూడా నిరుత్సాహమే కనబడుతోంది. వివాహం కొరకు చూసేటువంటి వారికి వివాహ యోగం అనేటువంటిది లభించడం లేదు. ఈ నెలలో వివాహం అనేటువంటి మాటను వాయిదా వేసుకోవడం చాలా మంచిది. విదేశాల్లో ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం గడ్డుకాలంగా చెప్పవచ్చు. మీ యొక్క కంపెనీ మీకు రానున్న రోజుల్లో మిమ్మల్ని తొలగిస్తున్నాం అనేటువంటి విషయం చెప్తూ ఉంటారు. ఈ ధనుసు రాశి వారు ప్రతిరోజు కూడా ఏదన్నా అమ్మవారి యొక్క శ్లోకం పఠించడం లేదా దుర్గాదేవి ఆరాధన చేయడం చాలా మంచిది. మంగళవారము ఆదివారం రోజు కూడా రాహుకాల సమయంలో నిమ్మకాయ దీపం పెట్టండి. మిమ్మల్ని జగదాంబిక రక్షిస్తూ ఉంటుంది. ప్రతి నిత్యము కూడా శ్రీ క్లీం దుర్గాయై నమః అనుకోవడం చాలా మంచిది. వృత్తలాకారంగా ఈ యొక్క ధనుసు రాశి వారు కుంకుమను ధరించండి. అద్భుతంగా మీకు కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. సర్వం పరమేశ్వరార్పితమస్తు.